నమస్తే, welcome to star struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. ఆగస్ట్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ విధంగా ఉండిపోతుంది. మేడం అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మ.
మేడం, ఆగస్ట్ నెలలో తులారాశి వారందరికీ ఈ విధంగా ఉండిపోతుంది.
తులారాశి వారికి అన్ని రాశుల కంటే కూడా ఈ తులారాశి తులా లగ్నం వీళ్ళకి మాత్రం చాలా బాగుంటుందండి.
అవునా?
వీళ్ళు the best August month మాత్రం. ఎందుకంటే గ్రహ సంచారం వీళ్ళకి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. But of course August first half ఒక బ్రాకెట్ తీసుకుని సెకండ్ హాఫ్ ఒక బ్రాకెట్ తీసుకున్నట్లయితే సెకండ్ హాఫ్లో మీకు కొంచెం కమ్యూనికేటివ్ ఇష్యూస్ కానివ్వండి, లేకపోతే ఒక్కొక్కసారి మీరు స్ట్రాంగ్గా మీకు అంటే కొంతమందికి క్లాస్ పీకే అలవాట్లు ఉంటూ ఉంటాయి. అవతల వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నా ఇంట్రెస్ట్ లేకపోయినా అది చూసుకోకుండా కూర్చోబెట్టి మరి క్లాస్ పీకేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తులారాశి తులా లగ్నంలో ఆ కమ్యూనికేషన్ మీది అవతల వాళ్ళకి చేరదు, వాళ్ళు వినరు, శ్రద్ధ పెట్టరు, అంతవరకే.
Okay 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 okay.
ఆ ఒక్కటే జాగ్రత్త, మీ ఎనర్జీని వేస్ట్ చేసుకోవద్దు. అంతకు తప్ప మీకు చెప్పాల్సిన జాగ్రత్తలు ఏమీ లేవు. ఆగస్ట్ మంత్ చాలా ఆస్పీషియస్గా ఉంటుంది తులారాశి వారికి కానీ తులా లగ్నం వాళ్ళకి కానీ చాలా చాలా బాగుంటుంది. అన్నాను కదా అని చెప్పి ఏది పడితే అది తినేసి, ఏ పని పడితే అది చేసేసి హెల్త్లు పాడు చేసుకుని ఇలాంటి వద్దు. తామసిక ఆహారం వద్దు, ఆల్కహాల్ వద్దు, స్మోకింగ్ వద్దు, ఏమీ వద్దు. తులారాశి తులాలగ్నం ఎవరికి ఏమీ వద్దు. మీకు చెప్పాల్సిన రెమెడీ, చేయాల్సిన రెమెడీ కూడా మీకు ఏమీ లేదు, ఇబ్బంది ఏం లేదు. సోషల్ సర్కిల్స్ పెరుగుతాయి, పెంచుకోండి. ఫ్రెండ్స్ మీ దగ్గరకు వచ్చి సలహాలు సూచనలు కోరుకుంటారు, ఇవ్వండి, ఇబ్బంది లేదు. కొత్త కొత్త వాళ్ళని మీట్ అవుతారు, వాళ్ళని మీట్ అయినప్పుడు మీరు కొత్త విషయాలు తెలుసుకుంటారు, బాగుంటుంది. వాళ్ళ జీవన సరళి మీకు నచ్చుతుంది, చాలా బాగుంటుంది. తర్వాత వాళ్ళు మీకు ఫ్యూచర్లో మళ్ళీ మీ ఫ్రెండ్షిప్స్ పెంపొందింపబడతాయి, వాళ్ళ రకంగా కూడా చాలా బాగుంటాయి. అది బిజినెస్ కాంటాక్ట్ అవ్వచ్చు, ఎంప్లాయ్మెంట్ కాంటాక్ట్ అవ్వచ్చు, మీకు నార్మల్ సోషల్ కాంటాక్ట్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఓకే, సో ఓవరాల్గా మీకు బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. నేను చెప్పిన ఒక్క విషయంలో మాత్రమే మీరు కాస్త అంటే అవతల వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా మీరు సలహాలు ఇవ్వడం, అది వేస్ట్ అవ్వడం అలాంటివి చేసుకోకుండా చాలా చక్కగా మీరు నిజంగా వాళ్ళు అడిగితే మాత్రం చాలా చక్కగా చేసుకోండి. అప్పుడు మీకు సోషల్ సర్కిల్స్ బాగుంటాయి, మీ ఫ్రెండ్షిప్ సర్కిల్స్ ముందుకెళ్తాయి, మీరు నలుగురిలో గుర్తింపబడతారు, గుర్తింపు మీద ఉంటూ అవుతుంది. అండర్ the satellite ఉంటారు, అండర్ the radar ఉంటారు, మీరు అండర్ the focus ఉంటారు, చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది.
హెల్త్ రిలేటెడ్ ఎలా ఉంటుంది?
హెల్త్ రిలేటెడా? హెల్త్ రిలేటెడ్ కూడా బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఎక్సైట్మెంట్ ఎక్కువ ఉంటుంది, ఆనందం ఎక్కువ ఉంటుంది, ఎంతూజియాజం ఎంతూజియాజం ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు కూడా keep yourself hydrated, water ఎక్కువ శాతం తాగుతూ ఉండండి, అంతవరకే. నేను చెప్తున్నాను కదా, మచ్చలేదు ఆగస్ట్లో నేను పెట్టడానికి తులా వాళ్ళకి.
ఇంకేం లేదు ఇంకా చెప్పరండి.
సో ఏం చెప్పను,
తులారాశి వరకు పట్టిందల్లా బంగారమే,
అంతే.
అంతే. ఓకే మ్యామ్, నమస్తే.
Thank you.